Hi friends, welcome to Meera Vihari channel. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఎక్కువ మందికి చేరాలంటే పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నా వీడియో వెంటనే మీ చెంతకు చేరుతుంది. ఈ వీడియోలో అనేక రకాల వజ్రాలను మీకు చూపించబోతున్నాను. అవి ఎక్కడ దొరికినాయో కూడా ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఈ వీడియోలో అనేక రకాల వజ్రాల గురించి నేను చెప్పి ఉన్నాను. దయచేసి ఇవి ఎక్కడ దొరికినాయో ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వజ్రాల వేటలో దొరికినటువంటి స్టోన్స్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అన్నమాట. సో ఈ స్టోన్స్ ఎంతో వాల్యూ గలవి అనమాట. వివిధ ప్రాంతాల్లో దొరికినటువంటి ఈ వాల్యూ స్టోన్స్ చాలా విలువైనవి. వాల్యూ అన్న విలువ అన్న ఒకటే కదా మీరు విహారీ అనొచ్చు, ఎస్, కానీ మనం చెప్పుకోబోయే మ్యాటర్ గురించే నేను చెప్తున్నాను అనమాట. సో ఇంకెవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో ఇవి అనేక ప్రాంతాల్లో మనం వెతకడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డైమండ్స్ అనేవి దొరుకుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అయితే అవి అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, అంటే అందరికీ దొరకకపోవచ్చు అని నా ఉద్దేశం. సో కొంతమందికి దొరికిన వాళ్ళకైతే హ్యాపీ కదా, కాబట్టి వాళ్ళందరూ కూడా నాతో షేర్ చేసుకున్న విషయాలను నేను చెప్తున్నాను. సో కొంతమంది గాజులపల్లి వెళ్ళి వెతికినప్పుడు దొరికినటువంటి స్టోన్స్ ఇందులోనే ఉన్నాయి, అలాగే జొన్నగిరిలో దొరికినటువంటి స్టోన్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. అలాగే మరి మీరు విన్నే ఉంటారు, కోళ్ళూరు ప్రాంతంలో అంటే పులిచింతల, నెమలిపురి పులిచింతల ప్రాంతంలో దొరికినటువంటి స్టోన్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఈ వివిధ రకాల ప్రాంతాల్లో దొరికినటువంటి స్టోన్స్ అనమాట. ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఉన్నాయి. సో ఒకసారి గమనించుకోండి. సో మీ అందరి కోసం ఈ కలెక్షన్ చేశాను, తప్పకుండా మీరు ఈ వీడియోని ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను చేస్తాను. సో ఇది లేట్ నైట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, కాబట్టి లైటింగ్ కొద్దిగా తక్కువ ఉండొచ్చు. సో ఎక్కడెక్కడ దొరికినాయి అనేది ఇప్పుడు డీటెయిల్గా నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తారు, కొన్ని ఇందులోనే ఉన్నటువంటి స్టోన్స్ని ముందు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత మీరు కూడా ఒకసారి అవగాహన చేసుకుంటారనేసి నా ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. సో నేను చేసింది మీ నేను చెప్పింది మీకు అర్థమవుతుంది, అలాగే మీరు ఎలా వెతుక్కోవాలనేది కూడా మీకు ఒక అవగాహన అయితే ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీకు స్టోన్స్ గురించి వివిధ ప్రాంతాలు దొరికిన ఎక్కడెక్కడ దొరికినాయి అనేది మొత్తం కూడా క్లియర్గా మీకు అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ గాజులపల్లి చూ గురించి మాట్లాడుకుందాం. గాజులపల్లి వంకలు ఖచ్చితంగా మరి అనేక ప్రాంతాల్లో మనం వెళ్ళినప్పుడు గాజులపల్లి కూడా స్టోన్స్ బాగానే దొరుకుతూ ఉన్నాయి, అవైలబిలిటీలోనే ఉన్నాయి. అక్కడ కూడా ఇప్పుడు ఈ మధ్య ప్రాంతంలో కూడా బాగానే దొరికాయి. సో ఇంకొకటి ఏంటంటే గాజులపల్లిలో ఆ వంకలో వజ్రాలు వేట చేయడానికి వెళ్ళినప్పుడు కొద్దిగా బీ కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అక్కడ పాములు కూడా అధికంగా కనిపించాయనేసి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది చెప్పి ఉన్నారు. సో దాని గురించి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే కొద్దిగా జా బీ కేర్ఫుల్గానే ఉండాలి. సో ఈ గాజులపల్లి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాంతం ఏంటంటే కోళ్ళూరు సైడు. ఇప్పుడు పంతులు గారి పొలంలో నీళ్ళు తగ్గాయి, ఎందుకంటే పైన దిగు ఎగువ కర్ణాటకలో కానీ అటు వర్షాలు పడలేదు కాబట్టి మనకి వరదలు కూడా తగ్గిపోయాయి. పంతులు గారి పొలం కూడా ఖాళీగా అయింది అనేసి చెప్పారు. కాబట్టి ఈ విధంగా పంతులు గారి పొలం కూడా వజ్రాల వేట అనేది చేస్తున్నారు కోళ్ళూరులో. సో కోళ్ళూరు తర్వాత మనం ఇంకొక ప్రదేశం ఏంటంటే మనం చెప్పుకున్న దాంట్లో జొ జొన్నగిరిలో కూడా కొన్ని ప్రాంతాల్లో దొరికినటువంటి స్టోన్స్ అయితే ఇందులో వాల్యుబుల్ స్టోన్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఒకసారి తప్పకుండా, ఎక్కడ మిస్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ స్టోన్ గురించి, ఈ స్టోన్స్లో ఉన్నటువంటి అనేక రకాల స్టోన్స్ కూడా మీరు చూస్తారు ఫ్రెండ్స్. ఇది కొద్దిగా కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోకి అయితే లైక్ చేసి ఇంకా షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ కూడా నేను అవైలబిలిటీలో ఉండి మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈ వీడియోని ఆదరించండి. సో అక్కడ నుంచి అనేక ప్రాంతాల్లో మనం వెతకడానికి వెళ్ళినప్పుడు ఇంకొక ప్రదేశం ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో పుష్పగిరి కడప జిల్లాలో చెప్పారు. అలాగే శ్రీరాంపురం వచ్చేసి పల్నాడు జిల్లాలో ఒకటి ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో కూడా కొన్ని క్రిస్టల్ స్టోన్స్ దొరికినాయి, అంతకుముందు డైమండ్స్ దొరికినాయి అనేసి కొంతమంది చెప్పడం జరిగింది. వాటిని కూడా ఒకసారి మీరు అబ్జర్వేషన్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేక రకాల ప్రాంతాల్లో దొరికినటువంటి డైమండ్స్ని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఆ వీడియోలకి వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైన స్టోన్స్ అనేక రకాలుగా మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఫీల్డ్లో ఎత్తుక్కుంటూ ఉంటున్నప్పుడు కనపడే స్టోన్స్ మనకి అనేక రకాల స్టోన్స్లో ఈ విధమైనటువంటి లస్టర్తో కలిగినటువంటి ఒక స్టోన్ కనిపించింది అంటే అది ఖచ్చితంగా వజ్రం దొరికింది అని అర్థం. సో ఇటువంటి వజ్రాలు ఎంతో విలువ కలిగి ఉంటాయి. దయచేసి ఎవరైనా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఇటువంటి స్టోన్స్ని కనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు దాచుకుని చాలా భద్రపరచుకోండి. ఈ డైమండ్ చూడండి, ఎంతో చూడ చక్కగా ఉంది. లస్టర్ చూడండి, దాని మీద మెరుపు, ఉపరితలంపై మెరుపు అనేది ఎలా ఉందనేది డైమండ్కు ఉండే లక్షణం అదే. ఇది చూడండి, ఇది వచ్చేసి జొన్నగిరిలో దొరికినటువంటి ఒక స్టోన్ అన్నమాట. సో ఇటువంటి స్టోన్స్ని మనం చాలా చూస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి, ప్రతి ఒక్కళ్ళు గమనిస్తే డైమండ్ అనేది మనకి ఇట్లా అర్థమైపోతుంది అనమాట. ఇంకెవరిని కూడా ఇది చూడండి డైమండా కాదా అని కూడా అడగలేమన్నమాట. వివిధ రకాల ప్రాంతాలలో దొరికినటువంటి స్టోన్స్ అన్నీ కూడా సమ్మిళితంగా మీకు చూపెడదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి కోళ్ళూరు ప్రాంతంలో దొరికినటువంటి డైమండ్స్ అన్నమాట. ఇవి వైట్ డైమండ్స్, ఎంతో అద్భుతమైనటువంటి పీసెస్ అన్నమాట. సో ఫ్రెండ్స్, అనేక రకాల డైమండ్స్ని మీకు చూపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా డైమండ్ గురించి అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను. సో కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది ఒక మ్యాటర్ కాదు. ఎందుకంటే తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తెలియజేయడానికి ఈ ఇన్ఫర్మేషన్ కోసం నేను చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. దయచేసి మీరు నా వీడియోస్ని ఆదరిస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేసి మీకై ముందుకు ఉంచుతాను. మంచి వీడియోస్ ఎప్పుడు కూడా ఆదరణకు గురవుతాయి అనేసి మనకి వినికిడి అనమాట. సో అదేవిధంగా మంచి వీడియోస్ని నేను చేస్తుంటాను, మీ అందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. ఇది వచ్చేసి గాజులపల్లి, అలాగే జొన్నగిరి, తర్వాత కోళ్ళూరు, అనేక ప్రాంతాల దగ్గర దొరికినటువంటి స్టోన్స్ అన్నీ కూడా సమ్మిళితంగా ఈ యొక్క వీడియోలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీ అందరూ కూడా చాలా చక్కగా చూసి మీరు తప్పకుండా ఈ వీడియోకి ఆదరిస్తారనుకుంటున్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత అదృష్టమో కదా, ఇటువంటి స్టోన్ ఒక్కటైనా మనందరికీ దొరకాలి మనసారా కోరుకుంటూ మీ Meera vihari vlogs. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలాగే లైక్ చేయండి ఈ వీడియోని, అలాగే షేర్ చేయండి ఎక్కువ మందికి. సో ఇటువంటి మంచి వీడియోస్ని మీ ముందుకు తెస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు నా వీడియోని ఆదరించండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ మీ Meera vihari vlogs signing out.